మీ ఆయనేరమ్మా?
చనిపోయారండి.
ఎప్పుడు? ఎన్నాళ్ళ క్రితం?
3 సంవత్సరాలు అయింది.
3 ఏళ్ళు అవుతుంది. ఈ అబ్బాయి మీ అబ్బాయా?
మనవడండి.
మనవడు. ఎవరు మనవడు? కూతురుకా?
కొడుకు బిడ్డ.
కొడుకేడు మరి?
కొడుకు వాళ్ళు వెళ్ళిపోయారండి.
ఎక్కడికి వెళ్ళిపోయాడు నీ కొడుకు?
విజయవాడ అత్తగారింటికి వెళ్ళిపోయారు.
ఆహా, కొడుకు కోడలు ఉన్నారు.
వెళ్ళిపోయారు, ఎవరికాళ్ళు పట్టించుకోకుండా.
ఎందుకు పిల్లల్ని కొడుకుని అదంటే అది కన్న తల్లి ఎలా వదిలేసి వెళ్ళిపోయింది? తల్లి దగ్గర నుంచి వేరు చేయకూడదు కదమ్మా పిల్లల్ని. ఇప్పుడు తల్లి దగ్గర ఉన్న ప్రేమ నీ దగ్గర ఎలా వస్తా చెప్పు. దా అమ్మ దగ్గరికి వెళ్ళిపోదాం. ఏ ఎందుకు మీ అమ్మ దగ్గరికి వెళ్ళాలంటున్నావు?
నేను చిన్నప్పుడు వదిలేసింది, వదిలేసి వద్దని.
అలా అని మీకు నాన్నమ్మ చెప్పారా? ఆ నాన్నమ్మ అబద్ధాలు చెప్తుంది, ఓకేనా? నువ్వు మీ అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళిపో, బాగా చూసుకుంటారు. ఏమ్మా వెళ్తావా? తప్పు చేసావు తల్లి, నువ్వు తల్లిని బిడ్డని వేరు చేస్తావు తెలియకున్నానని నీకు, నీ స్వార్థం కోసం.